ముకుందమాల స్తోత్రం. శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠనకోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్ జగన్నివాసేత్యాలాపనం ప్రతిదినం కురుమే ముకుంద. ఓ కృష్ణ, శ్రీవల్లభ, వరద, దయాపర, భక్తప్రియ, భవబంధాలను తెంపివేసే కోవిదుడా, నాథ, నాగశయన, జగన్నివాస, ఎల్లప్పుడూ నీ నామాలను ఆలపించేటట్లుగా చెయ్యి స్వామి. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీపః జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. దేవకీ కుమారుడైన దేవదేవునికి జయము జయము. వృష్ణివంశ ప్రదీపుడైన శ్రీకృష్ణునికి జయము కలుగుగాక. మేఘశ్యామలుడు కోమలాంగుడు అయిన కృష్ణ భగవానునికి జయము జయము. భూమాత భారాన్ని తగ్గించడానికి అవతరించిన ముకుందునికి జయము జయము. ముకుందమూర్ధ్నా ప్రణపత్యయాచే భవంతమేకాంతమియం తమర్థం అవిస్మృతిస్త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. శ్రీ కులశేఖర మహారాజు మొదటి శ్లోకంలో కృష్ణుని పిలిచి రెండో శ్లోకంలో ఎదుట నిలిచిన కృష్ణునకు జయము పలికిరి. ఈ శ్లోకము నుండి శ్రీ కులశేఖరులు స్తోత్రం చేయుచున్నారు. ఈ శ్లోకం ముకుందతో ప్రారంభమవడం వలన ముకుందమాల అనే పేరు ఈ స్తోత్రమునకు వచ్చినది. ఇందులో ముకుంద దశాక్షరీ మంత్రం నిక్షిప్తమై ఉన్నాడని పెద్దలు చెప్పుదురు. ఓ ముకుంద, నీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ యాచిస్తున్నాను. నా మీద దయవుంచి నా ఈ చిన్న విన్నపాన్ని ఆలకించు. నేను ఎన్ని జన్మలెత్తినా నీ పాదారవిందాలపై నా మనస్సు నిలిచి ఉండేటట్లు నన్ను అనుగ్రహించు. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వహేతో కుంభీపాకం గురుమపి హరే నరకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులతా నందనేనాపి రంతుం భవే భవే హృదయ భవనే భావేయం భవంతం. ఓ కృష్ణ, ద్వంద్వాతీత స్థితిని అందవలనని కానీ, కుంభీపాక నరకమును తప్పించుకొనవలనని కానీ, లావణ్యవతులగు అప్సరసలను స్వర్గములో అనుభవించవలనని కానీ నేను నీ పాదారవిందాలకు నమస్కరించుటలేదు. ఎట్టి దేహము ఇచ్చినా సరే నాకు అభ్యంతరము లేదు. కానీ సర్వదా మనస్సులో నిన్నే స్మరించినట్లు ఉండవలననియే నమస్కరించుచున్నాను. నాస్తాధర్మేణ వసునిచయే నైవ కామోపభోగే యద్యద్భవ్యం భవతు భగవాన్ పూర్వకర్మానురూపం ఏతత్ప్రాప్త్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంబోరుహయుగగతా నిశ్చలా భక్తిరస్తు.
ఓ కృష్ణ, ధర్మమును ఆర్జించవలనని కానీ, అర్థమును కూడబెట్టవలనని కానీ, కామములను అనుభవించవలనని కానీ నాకు కోరిక లేదు. నా పూర్వకర్మలను అనుసరించి ఏది ఎలా జరగవలనో అలాగే జరుగునుగాక. ఈ జన్మయందు కానీ, జన్మాంతరమున కానీ, నీ పాదారవిందముల యందు కానీ నాకు నిశ్చలమగు భక్తి కలుగవలనని ఒక్కటియే అభిమతమగు కోరిక. జన్మరాహిత్యము లేదా మోక్షము కంటే కూడా కృష్ణ భక్తినే ముఖ్యముగా ప్రార్థించుచున్నారు కులశేఖరులు. నాలుగు పురుషార్థముల కంటే కూడా భగవంతుని యందు ప్రేమయే పరమ పరమ పురుషార్థమని వారి ఆశయము. దివి వా భువి వా మమాస్తు వాసే నరకే వా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణౌ తే మరణేపి చింతయామి. వెనుకటి శ్లోకంలో భగవంతుని తలచుట కంటే ఇతరములైన ఫల ఫలములను వేటిని తాను కోరనని, అంటే కాంక్షించనని చెప్పిన కులశేఖరులు ఈ శ్లోకంలో ఈ ప్రదేశముననే ఉండవలనన్న కోరిక కూడా నాకు లేదు అనుచున్నారు. ఓ నరకాంతక కృష్ణ, స్వర్గమునందున్నను లేదా భూమి యందే ఉన్నను నాకేమీ బాధ లేదు. కానీ శరత్కాల పద్మసుందరములగు నీ చరణారవిందములనే మరణ సమయమున కూడా ధ్యానించుచుందును. చింతయామి హరిమేవ సంతతం మందమంద హసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది ముని బృందవందితం. నారదాది మునీశ్వరులచే సేవించబడుచుండు వానిని, పరాత్పరుని, నందగోపకుమారుని, నవ్వురాజిల్లెడి మోమువానిని, కృష్ణుని ఎల్లప్పుడూ నేను ధ్యానించుచుందును. నాలుగవ శ్లోకం నుండి ఇంతవరకు అనన్య ప్రయోజనముగా సర్వదేశ సర్వకాల సర్వావస్థయందును అవిచ్ఛిన్నముగా ఆటంకములు లేక హరినామ స్మరణమే తనకు కావాలనని కులశేఖరులు కోరినారు. ఆ కోరికను అనుసరించి లభించిన హరిని అనుభవించి తృప్తితో ఈ శ్లోకమును చెప్పుచున్నారు. కరచరణ సరోజే కాంతిమన్నేత్రమీనే శ్రమముషి భుజవీచి వ్యాకులే గాధమార్గే హరిసరసి విహాహ్యాపీయ తేజో జలౌఘం భవమరు పరిఖిన్న ఖేదమద్య త్యజామి. నేను ఈ సంసారము అనడి ఎడారిలో ప్రయాణము చేసి చేసి బడలిక చెంది నేడు ఈ శ్రీహరి సరస్సును చేరితిని. ఆహా, ఎంత సుందరము ఈ సరస్సు! ఆ హరి కరచరణములే మిలమిలలాడు చేపలు, భుజములే అందు కదలాడు కెరటములు. అది శ్రమలన్నిటినీ హరించును. ఆ రేవులు అవగాహనము, స్నానము చేయుటకు అనుకూలము అనుకూలముగా లోతైనవై ఉండును.
అందులోకి పోయి ఆ తేజస్సు అనెడి జలమును కడుపు నిండుగా త్రాగి నా బడలికను తీర్చుకొనుచున్నాను. సరసిజనయనే సశంఖచక్రే మురభిధి మా విరమ స్వచిత్త రంతుం. సుఖతరమపరం నజాతు జానే హరిచరణ స్మరణమృతేన తుల్యం. ఓ మనస్సా, శ్వేతతామరల లాంటి నయనాలను కలిగి శంఖచక్రాలను ధరించి దివ్యమంగళ స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుని ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండు. ఎప్పటికీ ఆయన స్మరణ మానవద్దు. శ్రీహరి పాదపద్మాలను స్మరించడం అనే అమృతానికి సమానమైన సుఖం మరొకటి లేదు కదా. మాభీర్మందమనో విచింత్య బహుధా యామీశ్వరం యాతనాః నామీ నః ప్రభవంతి పాపరిపవః స్వామినను శ్రీధరః. ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాస్యస్వ నారాయణం. లోకస్య వ్యసనాపనోదనకరో దాస్యస్వ కిం న క్షమాః. ఓ మూఢమైన మనసా, యమయాతనలను పలు విధములుగా చిరకాలము చింతించి భీతినొందకుము. మన ప్రభువగు శ్రీహరి ఉండగా ఈ పాపములనే శత్రువులు మనల్ని ఏమీ చేయలేవు. కావున భక్తిచే సులభముగా పొందదగు నారాయణుని జాగుచేయక ధ్యానించుము. లోకములో అందరి ఆపదలను తీర్చేవాడు తన దాసుని ఆపదలను తొలగింపలేడా? భవజలధిగతానాం ద్వంద్వవాతాహతానాం సుతదుహితృకళత్రత్రాణభారార్దితానాం విషమ విషయతోయే మజ్జతామప్లవానాం భవతు శరణమేకో విష్ణుపోతో నరాణాం. సంసారమనే సముద్రంలో చిక్కి విరుద్ధ ధర్మములనే గాలిచే కొట్టబడి భార్యాబిడ్డలు మున్నగు వారిని పోషించడమనే బరువును మోస్తూ విషయసుఖాలనే నీళ్లలో మునిగి లేస్తూ నావ లేకుండా నానాయాతనలకు గురి అవుతున్న నరులకు శ్రీమన్నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు అనే నావ ఒక్కటే శరణ్యము. భవజలధి అగాధం దుస్తరం నిస్తరేయం కథమహమితి చేతోమాస్మకః కాతరత్వం సరసిజదృశి దేవే తావకీ భక్తిరేకా నరకభిధి నిషణ్ణా తారయిష్యత్యవశ్యం. దాటటానికి దుస్సాధ్యమైన అగాధమైన ఈ సంసార సాగరాన్ని ఎలా దాటాలని కంగారు పడకు. శ్రీహరి పాదపద్మాల మీద స్థిరమైన భక్తిని అలవరుచుకుంటే ఆ భక్తి ఒక్కటే నరకయాతనల నుంచి, సంసార సాగరం నుంచి రక్షిస్తుంది. తృష్ణాతోయే మదన పవనోద్ధూతమోహోర్మిమాలే దారావర్తే తనయ సహజగ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజ్జతాం నస్త్రిధామాన్ పదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్ఛ. సంసారమను సముద్రములోపడి మునుగుచు తేలుచు దాటలేక బాధపడుచున్న వారికి విష్ణువే నౌక అని, విష్ణుభక్తియే నౌక అని వెనుకటి రెండు శ్లోకములలో పేర్కొని ఆ నౌకను ఇవ్వమని విష్ణువునే ప్రార్థింపవలెనని తెలుసుకొని ఈ శ్లోకంలో ప్రార్థించుచున్నారు. ఈ సంసారమను సముద్రములో ఆశయే జలము. ఆ జలము కామమును పెనుగాలిచే కదిలించబడుతున్నది. ఆ విధముగా కదులుటచే మోహమను కెరటములు వరుసగా సాగుచుండును. ఈ సముద్రములో భార్య సుడిగుండము వలె పట్టి తిప్పి అందు పడిన వారిని బయటకు పోనీయక ముంచివేయును. బిడ్డలు, బంధువులు, మొసళ్ళు మొదలగు జంతువుల వలె కబళింప ప్రయత్నించుచుందురు. ఇట్లు భయంకరమగు సంసార మహాసముద్రమున పడి దాటు ఉపాయము లేక మునుగుచున్న మాకు ఓ వరద, ఓ త్రిధామ, నీ పాదపద్మ భక్తి అనడి నౌకను ఇచ్చి దరిజేర్చుమయ్యా. పృథ్వీరేణురణుః పయాంసి కణికాః ఫల్గుస్ఫులింగోనలః తేజో నిశ్వసనం మరుత్తనుతరం రంధ్రం సుసూక్ష్మం నభః క్షుద్రా రుద్రపితామహ ప్రభృతయః కీటా సమస్తాసురాః దృష్టే యత్ర స తావకో విజయతే భూమావధూతావధిః. పరబ్రహ్మ స్వరూపమగు నారాయణుని దర్శించినచో అందు ఈ పృథ్వీ ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన రేణువు, ఈ జగము నీటి తుంపర, తేజస్సు సూక్ష్మమగు అగ్నికణము, వాయువు నిశ్వాసము, ఆకాశము సన్నని చిన్న రంధ్రము, రుద్రపితామహాది దేవతాకోటి సమస్తము క్షుద్రకీటకములు. ఆ పరబ్రహ్మ అగు నారాయణుని అతిశయము అవధులు మీరి విరాజిల్లుచున్నది. హే లోకాశృణుత ప్రసూతిమరణ వ్యాధిశ్చికిత్సామిమాం యోగజ్ఞాః సముదాహరంతి మునయో యాం యాజ్ఞవల్క్యాదయః. అంతర్జ్యోతిరమేయమేకమమృతం కృష్ణాఖ్యమాపీయతాం తత్పీతం పరమౌషధం వితనుతే నిర్వాణమాత్యంతికం. ముందటి రెండు శ్లోకాలలో ఔషధం తెలియక బాధపడుచున్న సంసార వ్యాధిగ్రస్తులకు కులశేఖరులు తాను తెలుసుకున్న చికిత్సను వివరించుచున్నారు. ఓ లోకులారా, చావు పుట్టుకలను వ్యాధికి యోగమెరింగిన యాజ్ఞవల్క్యాదులగు మునులు కనిపెట్టిన ఈ చికిత్సను వినుడు. వారు కనుగొనిన దివ్యౌషధం కృష్ణామృతం. దానిని సేవించినచో ఈ వ్యాధి శాశ్వతముగా తొలగిపోవును. ఆ ఔషధం ప్రకాశవంతము, అద్వితీయము, ఇట్టిదని చెప్పనలవి కానిది అయి వెలయుచుండును. హే మర్త్యాః పరమం హిత శృణుత వక్ష్యామి సంక్షేపతః.
సంసారార్ణవమాపదూర్మి బహుళం సమ్యక్ ప్రవిశ్యాస్థితాః. నానాజ్ఞానముపాస్య చేతసి నమో నారాయణేత్యముం మంత్రం సప్రణవం ప్రణామసహితం ప్రావర్తయధ్వం ముహుః. మర్త్యులు అమృతత్వం పొందుటకు ఉపాయము ఇందు ఉపదేశించుచున్నారు. ఉపాయములు కర్మ కర్మజ్ఞాన భక్తియోగములుగా పేర్కొనబడినవి ఎన్నియో ఉన్నవి. కానీ అవి ప్రయాస సాధ్యములని సంక్షేపముగా ఒక ఉపాయమును ఉపదేశించుచున్నారు. ఆపదలనడి కెరటములతో నిండిన సంసారమనడి సముద్రములో చొచ్చియున్న ఓ మర్త్యులారా, వినుడు, మీకు సంగ్రహముగా ఒక ఉపాయమును చెప్పెదను. అనన్యమగు భక్తితో తదితర చింతనములను విడిచి మనస్సున ఓం నమో నారాయణాయ అను మంత్రమును జపించండి. నాథేన పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతసా సేవ్యే సస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్టతి. యం కంచిత్ పురుషాధమం కతిపయ గ్రామే సమల్పార్ధదం సేవాయై మృగయామహే నరమహో మూఢావరాకా వయం. ప్రభు, మాకు నాథుడు పురుషోత్తముడు, మూడు లోకముల ఏకైకనాథుడు, మనసు మాత్రము చేత సేవింపజాలినవాడు, సేవించిన వారికి తన పదవి ఇచ్చేవాడు, దేవతామూర్తి అగు నారాయణుడుండగా మాతో ఏ సంబంధము లేని ఒకానొక మానవాధముని, ఏ కొలది గ్రామములకో అధిపతి అగు వానిని, అల్పాల్పములగు ఫలములు ఇచ్చే వానిని, ఒక మానవ మాతృని సేవించుటకై తహతహలాడుచున్నాము. అహో, ఏమి మా జాడ్యము! నారాయణుని సేవింపక నరుని సేవించు వారికి స్పష్టముగా తెలియుటకై వారికి గల తారతమ్యమును ఇందు స్పష్టముగా వివరించినారు. బద్ధేనాంజలినా నతేన శిరసా గాత్రైః సరోమోద్గమైః కంఠేన స్వరగద్గదేన నయనే నోద్గీర్ణ బాష్పాంబునా నిత్యం త్వచ్చరణారవిందయుగళ ధ్యానామ్రియా స్వాధీనాం అస్మాకం సరసీరుహాక్ష సతతం సంపద్యతాం జీవితం. ఓ పుండరీకాక్ష, మేము ఎల్లప్పుడూ మనస్సుతో నీ పాదారవిందాలను ధ్యానిస్తూ ఆనందం అనుభవిస్తూ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం చేసేటట్లును, కంఠం గద్గదమయ్యేటట్లును, శరీరం పులకాంకితమై ఉండేటట్లును, కన్నులు ఆనంద బాష్పాలతో నిండేటట్లును మేము జీవించి ఉన్నంతకాలం ఎడతెగక ఇలానే జరిగేటట్లుగా అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను.
జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమాచయాచ్యుత కదాః శ్రోత్రద్వయ త్వం శృణు. కృష్ణం లోకయలోచనద్వయ హరేర్గర్ఛాంఘ్రియుగ్మాలయం జిగ్రగ్రాణముకుందపాదతులసీం మూర్ధన్నమాదోక్షజం. ఇంద్రియ నిగ్రహం రెండు రకాలు: చెయ్యకూడని వాని నుండి మరలించుట, చేయవలసిన వానిని చేయుట. ఈ శ్లోకమందు జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనస్సులచే చేయదగిన వానిని చెప్పుచున్నారు. ఓ పాదద్వంద్వమా, నీవు భవదాలయమునకు నడుచుచుండుము. ఓ హస్తద్వంద్వమా, నీవు భగవదర్చన చేయుచుండుము. ఓ వాగీంద్రియమా, నీవు కేశవుని కీర్తించుచుండుము. ఓ శిరమా, నీవు భగవంతుని నమస్కరించుచుండుము. ఇట్లు కర్మేంద్రియములు నిగ్రహించవలెను. ఓ నేత్రద్వంద్వమా, శ్రీకృష్ణ భగవానునే చూడుము. ఓ శ్రోత్రద్వంద్వమా, ఆ శ్రీకృష్ణుని లీలలనే ఆకర్షించుము. ఓ నాసిక, ముకుందుని పాదపద్మాలను అలంకరించి ఉన్న తులసిని ఆఘ్రాణించు. ఇట్లు జ్ఞానేంద్రియములను నిగ్రహించవలెను. ఓ మనసా, ఆ శ్రీధరునే ధ్యానింపుము. ఈ విధముగా మనస్సును నిగ్రహింపవలెను. అమ్నాయాభ్యసనాన్యరణ్యరుదితం వేదావ్రతాన్యన్వహం మేధచ్ఛేదఫలాని పూర్తివిధయః సర్వే హతం భస్మని తీర్థానామవగాహనాని చ గజస్నానం వినా యత్పదద్వంద్వాంబోరుహ సంస్కృతీః విజయతే దేవస్య నారాయణః. భగవంతుడైన శ్రీమన్నారాయణుని పాదపద్మాలపై స్మరణ లేకపోతే ఎన్ని వేదాలు చదివినా ప్రయోజనం లేదు. ఆ వేదాలలో చెప్పబడిన కర్మలు ఎన్ని చేసినా ఫలం లభించదు. పుణ్యకర్మలు చేసినా ఫలితముండదు. పుణ్యతీర్థాలలో స్నానం చేయడం బూడిదలో పోసిన హోమానికి సమమవుతుంది. ఏనుగు స్నానానంతరం తన దేహం మీద మట్టిని పోసుకున్నట్లు దైవచింతన లేని పుణ్యకర్మలన్నీ వ్యర్థమే అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.